Hi friends, welcome to మన ఒంగోలు గిత్తలు యూట్యూబ్ ఛానల్. మరొక జత దగ్గరికి అయితే రావడం జరిగిందండి. ఈరోజు కారంపూడిలో జూనియర్ విభాగానికి అయితే ప్రదర్శన అయితే నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క ప్రదర్శనకు వచ్చినటువంటి మరొక జత అండి, విజయలక్ష్మి డైరీ ఫార్మ్స్ వారి నంది బ్రీడింగ్ బుల్స్, ప్రొద్దుటూరు, శంకరపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా అండి. ప్రగతి రిసార్ట్స్ వారి జత అండి. ప్రగతి రిసార్ట్స్ మేకా ప్రతీక్ గారు వారి జత ఈరోజు జరగనున్నటువంటి జూనియర్ విభాగానికి ప్రదర్శన అయితే ఇవ్వడానికి అయితే రావడం జరిగిందండి. ఈరోజు ప్రదర్శనలో మంచి మంచి కాంపిటీషన్ జతలు అయితే రావడం జరిగింది. ఈరోజు ప్రదర్శన బాగుంటబోతుంది. ప్రగతి రిసార్ట్స్ మేకా ప్రతీక్ గారు, హైదరాబాద్. రాలేదా? రాలేదండి, ఇంకా వస్తే అప్డేట్ చేస్తాను. పేర్లేంటి అన్న వీటి పేర్లు ఏమైనా ఉన్నాయా? పేర్లు ఏమైనా ఉన్నాయా వీటికి?
इंडिया इसका इसका भीमा है, उसका अर्जुन।
ఇస్కా నామే కుచ్ భీమా అర్జున్, అర్జున్ భీమా గిత్తలండి. ఇప్పుడు మీరు చూస్తున్న గిత్త భీమా, ఇది వచ్చేసి అర్జున్ అండి. ప్రగతి రిసార్ట్స్ అండి. ఓకే ఫ్రెండ్స్, మరొక జత దగ్గరికి వెళ్ళి మీకైతే అప్డేట్ అయితే ఇస్తాను.